Hi friends, welcome to my channel. And ఈరోజు మీకు ఒక బ్లాగ్ తీద్దాం అనుకున్నాను. అదేంటి అంటే చాలా మటుకు వర్షాలు వస్తూ ఉంటాయి కదా, వర్షం వల్ల కొన్ని కొన్ని చిన్న చిన్న పల్లెటూరులో వాగులా ఉంటుంది కదా, ఆ వాగు అనేది ఉన్నట్టుండి ఒక్కొక్కసారి అంటే వేరే ఊర్ల నుంచి వాటర్ రావడం వల్ల ఎక్కువగా వాటర్ వస్తాయి, వాగు రావడం అలా ఇలా అంటారు కదా. సో ఆ వాగు వీడియో మీకోసం అనేసి తీస్తున్నాను, మా ఊరు వాగు ఎలా ఉంది ఎలా వచ్చింది అనేసి. ఓకే ఫ్రెండ్స్, ముందుకైతే వెళ్ళిపోదాం, ఎలా ఉందో మీకు అంతా చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ బయటకు వచ్చాము. ఒకసారి వెళ్తున్నాం, వేలో ఉన్నాం ఆల్రెడీ. సో మీకు ఒకసారి అయితే లొకేషన్ చూపిస్తున్నాను. ఇదంతా కూడా ఇక్కడ ఇది మా ఊరు బ్రిడ్జ్ ఇదంతా. అది ఇక్కడ కింద నుంచే వాటర్ వెళ్తాయి. వాగు వచ్చింది అంటే అసలు ఈ ఊరికి చాలా రోజులు అయింది వాగు రాక, అంటే ఎండిపోయినాయి అంట. ఇంతకు ముందుకైతే ఎప్పుడు రాలేవు. ఈ వర్షాలు పడడంతో కొంచెం వాగు వచ్చిందంట. సరేలే చూద్దాం అనేసి బయలుదేరాము. కానీ చిన్నప్పుడు అయితే ఫ్రెండ్స్ చాలా అంటే చాలా బాగుంటుండే. మీకు బొంతలు అంటే ఐడియా ఉందా? దుప్పటి బొంతలు అని. వాటిని అయితే ఉతకడానికి మా నాన్నమ్మ ఇక్కడికే తీసుకొచ్చేది. ఇక్కడికి తీసుకొచ్చి ఇక్కడనే బట్టలు మావన్నీ ఉతికేది. మేము కూడా చాలా ఎంజాయ్ చేసేవాళ్ళం ఇక్కడ వాగులో, చాలా బాగుంటుండే. అక్కడ అది కనిపిస్తుందా మీకు ఆ కింద గుట్టల దగ్గర ఆ రాళ్ళు ఉన్నాయి కదా, అవైతే ఎంత స్వీట్ మెమరీస్ అంటే చాలా చాలా బాగుంటుండే. చూడండి ఫ్రెండ్స్, వాగు మొత్తం ఎన్ని వచ్చాయి, చాలా వాటర్. అక్కడ రాళ్ళ దగ్గర అయితే మేము ఇంట్లో అయితే మా నాన్నమ్మ బట్టలు ఉతికేది కాదు, మా మమ్మీ మా డాడీ అందరం ఇక్కడే. అంటే మేము చాలా చిన్నగా ఉన్నప్పుడు మేబీ 16 ఇయర్స్ బ్యాక్ అనుకుంటా, అప్పుడు అక్కడ రాయలు కనిపిస్తున్నాయి కదా, అక్కడనే బట్టలు ఉతికే వాళ్ళం. బొంతలు దుప్పట్లు అన్నీ ఇక్కడే ఉతికి అక్కడ ఆరేసే వాళ్ళము. బట్ ఇది అప్పటి రోజులే చాలా బాగా అనిపిస్తాయి. అక్కడ వెళ్ళి ఈత కొట్టే వాళ్ళము. బట్ చాలా రోజుల తర్వాత వాగు వచ్చింది, ఇంతకు ముందుకైతే రాలేదు. ఇంకా కొద్దిగా వచ్చింది వాగు, ఎక్కువగా అయితే రాలేదు. వర్షం పడ్డ నీళ్ళు కదా, సో అందుకే ఎర్రగా ఉన్నాయి మొత్తం. ఒకసారి అయితే మీరు చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ ఇది ఇక్కడ నుంచి వచ్చేసి అంటే రెండు తీర్లా ఉంటాయి. ఇదేమో ఎడక్లపల్లి వాగు ఇక్కడ నుంచి వచ్చేది, ఇక్కడ సైడ్ నుంచి వచ్చేది ఝరాసంగం వాటర్ అని ఉంటుంది. సో అక్కడ నుంచి వాటర్ వస్తాయి. మళ్ళీ మీకు ఇక్కడ నుంచి చూపిస్తున్నాను కదా, ఇది సింగూరుకి వెళ్ళిపోతాయి ఈ వాటర్ అన్నీ. సో మూడు దిక్కుల మూడు అంటే 3 టైప్స్ మీకు చూపించాను కదా వాగుని. ఇదేమో జేరే సింగూరు నుంచి తాట్పల్లికి వెళ్ళిపోతాయి. అట్లా చిన్న చిన్న ఊర్లు టచ్ అవుతూ వెళ్తాయి. ఈ ద్వారా అనేది చాలా దూరం దాకా ఉంటుంది. ఒకసారి చూడండి ఫ్రెండ్స్ మీరు. ఇవి ఒకే ఊరివి వాటర్ కాదు, మూడు ఊర్ల వాటర్ ఇవన్నీ.
మా ఊరు రచ్చి అంటే అన్ని ఊర్ల నుంచి మా
ఈ వాటర్ స్పెషల్ ఏంటిదంటే సింగూరు నుంచి ఈ వాటర్ అయితే సింగూరు వరకే వెళ్ళిపోతాయి ఇక్కడ నుంచి. అంటే ఒక్కొక్క ఊరిని దాటుకుంటూ వెళ్తాయి. ఏడుపాయలు జాతర అంటే మీకు ఐడియా ఉందో లేదో, మెదక్ డిస్టిక్లో చాలా ఫేమస్ అన్నమాట. ఇది అక్కడ నుంచి ద్వారా అనేది పెద్ద చెరువు వరకు వెళ్తాయి. ఇలానే ఊర్లు దాటుకుంటూ వెళ్తాయి వాటరు. ఇంకా చాలా పెద్దగా ఉంటాయి చూపించడానికి దారి. బట్ ఏంటిదంటే అక్కడి వరకు చూడండి మీకు అంతా కూడా ఎలా ఉంది, వెళ్ళడానికి వీలు ఉండదు, చిన్న పాప ఉంది కదా. సో అందు గురించి నేను దూరం నుంచి చూపిస్తున్నాను. అక్కడ మొత్తం ఆ లైన్ నుంచి అది. మా ఊర్లో స్పెషల్ ఏంటిదంటే ఎడక్లపల్లి నుంచి ఒక వాగు వస్తుంది, జారసంగం నుంచి ఒకటి, ఇది వచ్చేసి మనకు సింగూరు వెళ్ళిపోతుంది ఈ వాగు. సో అందు గురించే మీకు ఇది ఒక స్పెషల్ వీడియో తీద్దాం అనేసి మా స్వీట్ మెమరీస్ మాకు నచ్చినవి మీతో షేర్ చేసుకుందామని తీసాను. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ముందుకు ఏమేమి ఉన్నాయో చూపిస్తాను.
మంచి మంచి తీసేస్తాడు, అన్ని దొంగ దొంగగా పిచ్చి పిచ్చి పెడతాడు, తీయబుద్ధి కూడా కాదు.
నేను దింపుదామా ఫోన్ అన్న పోతా. ఇలా ఈ బుడతల ఎండ్రికాయలు కూడా. ఇక్కడ మీకు లెఫ్ట్ సైడ్లో ఒక హోల్ కనిపిస్తుంది చూసారా, అందులో ఎండ్రికాయలు ఉన్నాయి. తీసాం, బట్ అంత బురదగా ఉంది, మళ్ళీ చిన్న పాప ఉందని రిస్క్ ఎందుకు అనేసి వెళ్ళిపోతున్నాము. ఇక్కడ ఈ రాళ్ళు ఉన్నాయి కదా, దీనిపైనకు వచ్చి ఆగాయి. మేము మళ్ళీ సెకండ్ టైం వద్దాం అనేసరికి అవి లోపలికి వెళ్ళిపోయాయి. ఇక్కడ ఈ గడ్డిలో ఉండే. సో నెక్స్ట్ టైం అయితే డెఫినెట్గా ట్రై చేస్తాం ఫ్రెండ్స్ చూపించడానికి. ఇప్పుడు వాగు వచ్చే టైం ఉంది, ఒకవేళ వర్షం పడుతుంది కదా వస్తుందేమో రిస్క్ అని చెప్పి వెళ్ళిపోతున్నాము. నెక్స్ట్ టైం అయితే చాలా నీట్గా క్లియర్గా మీకు చూపిస్తాను.
ఓకే ఫ్రెండ్స్, ఇది హెల్తీ ఫ్రూట్, చాలా హెల్త్కి చాలా మంచిది. దీన్ని జిగురుకాయ అంటారు. ఒకసారి దగ్గర నుంచి చూడండి ఈ చెట్టు, ఒకసారి చెట్టు చూడండి. ఈ చెట్టు అంతా కూడా అవే. ఇవి చిన్నప్పుడు ఎప్పుడో తినేవాళ్ళం, మళ్ళీ చెట్టు ఉందా లేదా అనుకొని ఒకసారి అయితే ఇటు వచ్చాము. బట్ ఈ చెట్టు ఉంది. ఇవన్నీ అవే కాయలు. వర్షం పడ్డప్పుడు మాత్రము కొంచెం చప్పగా అవుతాయి, మిగతా సీజన్లో అంతా చాలా తీయగా ఉంటాయి. ఇది చాలా హెల్తీ ఫ్రూట్. మనకి అంటే ఏదన్నా యాంటీబయాటిక్కి సంబంధించి ఈ ఫ్రూట్ పనిచేస్తుంది చాలా.
మనం వదిలించుకుందాం, మళ్ళీ తెప్పించుకుందాం.
ఓకే ఫ్రెండ్స్, తెంపుకుందాం, చాలా బాగుంటాయి ఇవి. ఓకే ఫ్రెండ్స్, చింత చిగురు చూడండి ఇక్కడ ఉంది. ఈ చింత చిగురు దేనికి యూజ్ అవుతుంది అంటే పప్పులో వేసుకోవచ్చు, చేపల పులుసులో కూడా వేసుకుంటారు. ఒకసారి మళ్ళీ మీకు దగ్గర నుంచి చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, చేపలు ఎండుకాయలు అయితే చూసాము.
ఆడు పోయిండా రాముగాడు కంకులు నడిపిస్తాడు చిన్న కొడుకు బొమ్మని ఎక్కడైనా
బట్ ఏంటంటే మాకు అనిపించలేదు, వాగు వచ్చింది కాబట్టి కొట్టుకుపోయాయి అంట. ఎండుకాయలు అయితే ఉన్నాయి, బట్ ఏంటంటే హనీ ఉంది కాబట్టి దగ్గరికి వెళ్ళి తీయలేకపోతున్నాము.
ఇందాక అట్లా పోయింది. నువ్వెవరు?
వాటర్ చాలా కొద్దిగా తక్కువ ఉన్నాయి కదా, సో తీయడానికి ఇబ్బంది అవుతుంది.
కొడుకు.
కొంచెం వర్షం పడడం వల్ల అంత బురదగా ఉంది. ఒకసారి అయితే ఎండుకాయలు ఎలా ఎక్కడున్నాయి అనేసి మీకు ఒకసారి ఆ స్పాట్ చూపిస్తాను చూడండి. హోల్స్లో ఉన్నాయి, అవి తీస్తే గనక మట్టి తవ్వితే ఎండుకాయలు దొరుకుతాయి. బట్ మేము రిస్క్ తీసుకోవట్లేదు, వాగు అనేది ఎప్పుడు వస్తుందో చెప్పలేము. సో అందు గురించి హనీ ఉందనేసి అవాయిడ్ చేసి ఇంటికి వెళ్తున్నాం. మళ్ళీ సెకండ్ వీడియో తీయడానికి అనేసి ప్లానింగ్ అనుకుంటున్నాం. ఒకవేళ వీలైతే అది తీసి మీకు ఇక్కడ ఏమేమి ఉన్నాయి అనేసి షేర్ చేసుకుంటాను ఫ్రెండ్స్. ప్రెజెంట్ అయితే ఇదే తీసాను, మా ఊరు వాగు ఏమేమి ఉన్నాయి స్పెషల్ అనేసి, మేము ఏం చేసామనేసి ఆ వీడియో మీతో షేర్ చేసుకుంటున్నాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.